బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి అనునిత్యం కృషి చేసిన మహాత్మా జ్యోతిబా పూలే, తొలి తెలుగు ఉపాధ్యాయురాలు అయిన ఆయన సతీమణి సావిత్రిబాయి పూలే ఆశయ సాధనకు అంకితభావంతో కృషి చేసే సత్తా ఒక్క కాంగ్రెస్ పార్టీకి మాత్రమే ఉందని రాజమహేంద్రవరం పార్లమెంట్ అభ్యర్థి గిడుగు రుద్రరాజు అన్నారు. సంఘ సంస్కర్త జ్యోతిబా పూలే 197వ జయంతి సందర్భంగా స్థానిక గాంధీపురంలో ఉన్న ఆయన విగ్రహానికి కాంగ్రెస్ పార్లమెంట్ అభ్యర్థి గిడుగు రుద్రరాజు, సిటీ అసెంబ్లీ అభ్యర్థి బోడా వెంకట్ తదితరులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయ సాధనకు కాంగ్రెస్ పార్టీ ఎప్పుడో పునరంకితమైందన్నారు. ఆయన చూపిన మార్గంలో పయనించడమే కాకుండా ఆశయ సాధనకు చిత్తశుద్ధితో కృషి చేస్తున్నామని తెలిపారు. అందువల్లనే జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో బీసీ కులగణనను ప్రధాన అంశంగా చేర్చడం జరిగిందన్నారు. బీసీలకు జనాభా దామాషా ప్రకారం రాజకీయ రిజర్వేషన్లు కల్పించడానికి కట్టుబడి ఉన్నామన్నారు. బీసీలు అధికంగా ఉన్న చోట రాజ్యాంగ సవరణ చేసైనా సరే వారికి అవసరమైన అవకాశాలు కల్పించడానికి ప్రయత్నిస్తామన్నారు. బీసీలకు పార్టీలో ప్రాధాన్యత కల్పించడంతో పాటు అన్ని రంగాల్లో ముందడుగు వేసేలా కృషి చేస్తామని తెలిపారు. కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు కూనపరెడ్డి శ్రీనివాస్, కొవ్వూరి శ్రీనివాస్, పట్నాల శ్రీనివాస్, కాటం రవి తదితరులు పాల్గొన్నారు.
మహాత్మా జ్యోతిబా పూలే గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకుని కాంగ్రెస్ పార్టీ తరఫున ఘనమైనటువంటి నివాళులు అర్పించడం జరిగింది. ఈ దేశంలో కులతత్వానికి వ్యతిరేకంగా పోరాడినటువంటి వ్యక్తి జ్యోతిబా పూలే. ఉన్నత విద్యావంతుడైనటువంటి వ్యక్తి, సమాజంలో 50% పైగా ఉన్నటువంటి బలహీన వర్గాలందరినీ కూడా సంఘటితపరిచి వారి యొక్క ఉన్నత విద్య కోసం, ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం, వారి యొక్క అభివృద్ధి కోసం, సమాజంలో వారి యొక్క పాత్ర కోసం పోరాడినటువంటి వ్యక్తి జ్యోతిబా పూలే గారు. వారు కానీ, వారి సతీమణి శ్రీమతి సావిత్రిబాయి పూలే గారు కానీ సమాజంలోని అన్ని వర్గాలు కూడా అభివృద్ధి చెందాలనేటువంటి ఆకాంక్షతో పనిచేసినటువంటి వారు. వారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకుని ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ తరఫున, రాజమండ్రి కాంగ్రెస్ తరఫున, నా తరఫున వ్యక్తిగతంగా నాతో పాటు ఎన్నికల్లో పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులందరి తరఫున కూడా వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ.